నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో మరీ ముఖ్యంగా హైదరాబాద్లో హైడ్రా దూకుడు కొనసాగిస్తోంది. పెద్ద ఎత్తున ఇవాళ ఆక్రమణలు, చెరువులు కబ్జా చేసినవి, మరోవైపు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి అనేక కట్టడాలను కూలుస్తూ ఇవాళ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు దాదాపుగా నలభై నాలుగు ఎకరాలు ఇప్పటివరకు ప్రభుత్వానికి, ప్రభుత్వ ల్యాండ్స్ని చెరువు ఆక్రమణ నుంచి చెర నుంచి కాపాడినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో నెక్స్ట్ ఎవరైనా చర్చ ప్రజల్లో బలంగా సాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే ఏదైతే అనురాగ్ యూనివర్సిటీ, పల్లా రాజేశ్వరరెడ్డికి చెందినటువంటి యూనివర్సిటీకి ఇరిగేషన్ అధికారులు కంప్లైంట్ ఇవ్వటం, ఎఫ్ఐఆర్ నమోదవటం, దాని మీద హైడ్రా దృష్టి పెట్టడం. సో ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే తెలంగాణ రాజకీయాల ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మాజీ మంత్రి మల్లారెడ్డిలో కూడా కొంత భయం మొదలైనట్టుగా చెప్పుకోవచ్చు. అంటే ఇవాళ వాస్తవానికి కూడా గులాబీ పార్టీలో చాలామంది అక్రమార్కుల్లో కొంత హైడ్రా టెన్షన్ పట్టుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో హైడ్రా కూల్చివేతలతో ఇప్పటికైనా మల్లారెడ్డి తనను లక్ష్యం చేసుకుని బుల్డోజర్లు వస్తాయని ఆయన ముందుగానే అంచనా వేసుకున్నట్లుగా స్పష్టంగా చెప్తారు. ఇప్పటికైనా సన్నిహితులతో కొంత దీని మీద చర్చించుకున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు న్యాయ నిపుణులతో కూడా ఆయన ఇప్పటికే సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. తమకు చెందినటువంటి నిర్మాణాలకు జోలికి రాకుండా ముందస్తుగా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన కూడా ఇవాళ చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఖచ్చితంగా Hyderabad disaster response and asset protection agency next target తానేనని ఆయనకి ఇప్పటికే అర్థమైనట్టుగా తెలుస్తుంది. అందుకే ముందస్తు చర్యలకు మల్లారెడ్డి కుటుంబ సభ్యులు దిగినట్లుగా కొంత చర్చ విపరీతంగా జరుగుతోంది. మరోవైపు ఖచ్చితంగా వీలుంటే సోమవారం న్యాయస్థానాన్ని ఆశ్రయించే ఆలోచనలో కూడా ఇప్పటికే ఉన్నట్లు తెలుస్తుంది. అంటే ఇవాళ కానీ రేపు కానీ, అంటే సోమ మంగళవారాల్లోనే వాళ్ళు ఇవాళ హైకోర్టును ఆశ్రయించి ఖచ్చితంగా స్టే తెచ్చుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే మల్లారెడ్డి అధికారంలో ఉన్నప్పుడు Congress పార్టీ నేతలతో పాటుగా ప్రస్తుత ముఖ్యమంత్రి Cm Revanth Reddy పైన కూడా తొడలు కొట్టారు, పెద్ద ఎత్తున సవాల్ విసిరారు, వ్యక్తిగత దూషణలకు కూడా దిగారు, ఛాలెంజ్లు విసిరారు. దమ్ముంటే తేల్చుకుందామంటూ మంత్రిగా ఉన్న సమయంలో విసిరినటువంటి సవాల్ ఇప్పుడు మల్లారెడ్డి మెడకు చుట్టుకుందేలా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మల్లారెడ్డి శుద్ధపూస ఏం కాదని ఖచ్చితంగా చెప్పాలి. ఆయన నిర్మాణాలన్నీ కూడా స్పష్టంగా ఇవాళ ఆక్రమణలుగానే చెప్పాలి. మరోవైపు ప్రభుత్వం మారిన వెంటనే ఆయనపై ఎన్నో ఫిర్యాదులు అందాయి. తమ భూములను ఆక్రమించుకున్నారని కొందరు, అట్లాగే తక్కువ ధరకు తమ వద్ద భూమిని కొనుగోలు చేసి తమను చీటింగ్ చేశారని ఇంకొంతమంది, ఇట్లా పెద్ద ఎత్తున మల్లారెడ్డి బాధితులందరూ కూడా ఇవాళ అనేక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేశారు. ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి కేసులన్నీ కూడా ఇవాళ కోర్టుల్లో, పోలీస్ స్టేషన్లో పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా మల్లారెడ్డి చెరువులు, నాలాలను ఆక్రమించి ఆసుపత్రితో పాటుగా కళాశాలలు, యూనివర్సిటీలు నిర్మించారని కూడా తాజాగా ఫిర్యాదు అందుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో మల్లారెడ్డి కళాశాల నిర్మించినటువంటి స్థలాలపైన ఎన్నో రకాల వివాదాలు ఉన్నాయి. అయితే ఇన్నాళ్ళు ఆయన అధికారంలో ఉండటం దాన్ని కూడా కొంత సులువుగానే హ్యాండిల్ చేసుకోగలిగాడు. కానీ ఇవాళ హైడ్రా తనదైనటువంటి శైలిలో దూసుకెళ్తోంది. మరోవైపు గతంలో ఆయన మేనేజ్ చేసుకోగలిగినటువంటి వ్యవహారం, ఆయన మంత్రి పదవిలో ఉండటం ఆయన కొంత తిరుగు లేకుండా పోయిందని కూడా చెప్పుకోవాలి. అయితే ఒక్కసారిగా తెలంగాణలో పరిస్థితులన్నీ కూడా మారిపోయాయి. ఆయన ఓటమి పాలైన తర్వాత బీఆర్ఎస్లోనే ఉన్నారు. మరోవైపు మల్లారెడ్డి తిట్టిపోసినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏకంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఒక్క కారణం చాలా ఖచ్చితంగా బుల్డోజర్లు బయలుదేరి ఆయన కాలేజీలకు సంబంధించి ఆయన అక్రమ నిర్మాణాలపైన పెద్ద ఎత్తున కూలగొట్టడానికి. సో ఇట్లాంటి సందర్భాల్లో మల్లారెడ్డి గత కొద్ది రోజులుగా మౌనంగానే ఉంటూ వస్తున్నారు. హైడ్రా కూల్చివేతలు నగరంలో మొదలు పెట్టడంతో కొంత అలజడి ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే విద్యా సంస్థలు, ఆసుపత్రులు కాబట్టి వాటి జోలికి రారులే అన్న ధీమా కూడా ఆయనలో ఏదో ఒక మూల ఉన్నట్టుగా చెప్తున్నారు. మరి Congress అధికారంలోకి వచ్చిన తర్వాత తొలినాళ్లలోనే మల్లారెడ్డి కళాశాలలో జరిగినటువంటి కొన్ని అక్రమ నిర్మాణాలని ప్రభుత్వమే కూల్చేసింది. ఇప్పుడు పక్కా ఆధారాలతో హైడ్రా కూడా కొంత ఫిర్యాదులు అందడంతో మల్లారెడ్డి కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారు. మరి హైడ్రా ప్రధానంగా చెరువులు, నాలాలు ఆక్రమించినటువంటి వాటిని కూల్చేస్తుండడంతో తమ వంతు వస్తోందని గట్టిగా ఇవాళ మల్లారెడ్డి ఫ్యామిలీ భావిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ముందస్తుగానే ఇవాళ వాళ్ళు కోర్టును ఆశ్రయించాలని కూడా కొంత ముందస్తుగానే చర్యలకు దిగినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి నెక్స్ట్ టార్గెట్ హైడ్రా ఖచ్చితంగా మల్లారెడ్డి అయినా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.